హాయ్ హలో అందరికీ నమస్కారం. ఈరోజైతే మనం చాలా ఈజీగా త్వరగా అయిపోయి బ్రేక్ఫాస్ట్ అయితే మీకు చూపించబోతున్నాను. చాలా హెల్తీ కూడా. godhuma Pindi bellamto 5 మినిట్స్లో మనకి టిఫిన్ అనేది చాలా ఫాస్ట్గా అయితే తయారైపోద్ది. చాలా టేస్ట్గా ఉంటుంది. కలరు కూడా మంచి కలర్తో ఈ దోశలు అయితే ఈ అట్లయితే మనం తయారు చేసుకోవచ్చు. godhuma Pindi బెల్లం కలిపినట్లండి. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. నేను godhuma Pindi తీసుకుంటున్నాను. ఏ పిండి అయినా పర్లేదు, కోటలో వచ్చిన పిండి అయినా, పైన కొన్న పిండి అయినా, ఆడించుకున్న పిండి అయినా, ఏ పిండి అయినా పర్లేదు. ఇలా godhuma Pindi అనేది బౌల్లో వేసుకొని అందులో తగినంతగా మనం ఉప్పు అనేది వేసుకోవాలి, స్పూను. అలాగే బెల్లం అండి, బెల్లం అనేది కోరుకొని బాగా కోరుకొని ఎక్కడ కూడా ముక్కలు లేకుండా ఇలా కోరుకొని పిండిలో అయితే వేసుకోవాలి. మనం పిండిలోకి తగినంతగా బెల్లం అయితే వేసుకోవాలి. టేస్ట్ని చూసి వేసుకోవచ్చు. మీరు తక్కువ అయితే తక్కువ, కొంచెం ఎక్కువ అయితే ఎక్కువగా తినాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు బెల్లం ఇది ఇందులోని ఇప్పుడు కొంచెం వాటర్ అనేది వేసుకొని ఎక్కడ కూడా మనకి పిండి ముద్దలు లేకుండా బెల్లం ముక్కలు కూడా లేకుండా చేతితోటే బాగా కలుపుకోండి. ఎక్కడ కూడా ఉండలు కానీ బెల్లం ముక్కలు కానీ తగలకుండా చేతితో ఇలా బాగా కలుపుకోవాలి. మన దోశ పిండి కంటే కొంచెం ఇంకా తిక్కగానే ఉండాలి. ఇవి బెల్లం అట్లు కాబట్టి మరీ పలచగా కాకుండా కొంచెం చిక్కగానే ఉండాలి. ఇలాగ మొత్తంగా మనం ఉండలే లేకుండా ఇలా కలుపుకోవాలి. చూడండి, మీకు గరిటతో చూపిస్తున్నాను. మనకి ఎలా ఉంటే మనకి అట్లు వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇలా ఉండాలండి. ఈ లెక్కలో ఉంటే మనకి సరిపోద్ది. మరీ పలచగా కాకుండా మరీ అలా చిక్కగా కాదు, మీడియంలోనే. ఇప్పుడు మనకి పిండి అయితే రెడీ అయిపోయింది. స్టవ్ అయితే పెట్టుకొని పెనం అయితే పెట్టుకున్నాము. ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుందండి, కొంచెం ఆయిలే పడుతుంది. ఇలాగో గరిటెడు గరిటెన్నర పిండి మీరు తగ్గట్టుగా ఇలా వేసుకొని పెనాన్ని తగ్గట్టుగా వేసుకొని కరెక్ట్గా మన మంట అయితే మాత్రం మీడియం మంటలోనే ఉంచుకోవాలి. బెల్లవట్లు కాబట్టి మీడియం మంటలోనే ఇవి ఉడికించుకోవాలి. ఇలాగా మనం కొంచెం బాగా కాలిన తర్వాత వాటిని తిరిగేసుకోవడమే. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. అంతా కూడా మీకు 5 నిమిషాలు మీకు టిఫిన్ అయితే రెడీ అయిపోద్ది. చాలా టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు చూడండి, అట్టయితే పక్క కాలింది కదా, మరోవైపు తిప్పుకోండి. ఆయిల్ కూడా చాలా తక్కువ ఆయిల్ అయితే పడుతుంది. చాలా ఫాస్ట్గా కూడా అట్లు కూడా తయారైపోతాయి. ఇప్పుడు ఇటు కూడా మనకి బాగా కాలిన తర్వాత మళ్ళీ రెండో వైపు కూడా అటు ఇటు కూడా మనం బాగా అట్టునైతే బాగా కాల్చుకోండి. చూడండి, ఈ కలర్ వస్తే మనకు సరిపోద్ది. మరి మీరు పెద్ద మంట కానీ పెట్టారంటే వెంటనే ఫాస్ట్గా మాడిపోతాయి. కాబట్టి మంట అనేది లో టు మీడియంలో పెట్టుకొని ఇవి బెల్లమట్లు అయితే వేసుకోవాలి. అంతేనండి, మనకి తయారైపోయింది. ఫాస్ట్గా తయారైపోయి మనకి ఈ godhuma Pindi బెల్లం అట్లండి చాలా ఇష్టం. చాలా పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా అయితే తింటారు. చాలా బాగుంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. చాలా ఫాస్ట్గా మనకు అప్పటికప్పుడే టిఫిన్ 5 మినిట్స్లో అయిపోవాలంటే ఇలా చాలా ఫాస్ట్గా తయారు చేసుకోవచ్చు. మరి అయితే మీకు ఈ రెసిపీ అయితే నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా ట్రై చేయండి. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో, చాలా మెత్తగా ఉంటాయండి, చాలా దూదిలా ఉంటాయి. ఇంకా మరి మనకి ఏ చట్నీ అలాంటి ఏ అవసరం లేదు, బెల్లవట్లు కాబట్టి చాలా సింపుల్గా ఈ పద్ధతులు అయితే మనం చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, కంపల్సరీగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా ఈజీగా కూడా మీరు తయారు చేసుకోగలుగుతారు. Okay friends, bye.